అన్నిటికంటే మోదాలు ఒక పెద్ద ముచ్చట ఉన్నది, అదైతే ఒకసారి చూసిద్దాము.
ఏపీలో కొత్త సర్కారు వచ్చి 100 దినాలు అవుతున్నది. అందుకే కూటమి కట్టిన దోస్తులంతా కలిసి మీటింగ్ పెట్టుకొని ఎన్నొద్దులు ఎట్టెట్ట పని చేసినాము ఏం చేసినామని మాట ముచ్చట్లు చేసిండ్రు. సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాస పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు, మూడు దిక్కులోళ్ళు కలిసి మురిసి ముప్పందు అయ్యిండ్రు. అందరేమో గాని ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అన్నట్టే ముచ్చట్లు చెప్పిండ్రు. ముందుగాల పవనాల సారు ముచ్చట చూడుర్రే.
అనునిత్యం నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు ఆయన. ఎప్పుడు చూసినా నాకు ఒకటి అనిపిస్తే, ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం, ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం, నాకు ఇదే తలంపు ఉంటుంది. అలాంటి పెన్షన్లు కూడా ఎలా పెంచగలం అంటే మనం పెంచుదాం, నాకు ఒక అవగాహన ఉంది. అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తేరిపోయి మునిగి తేలిన వ్యక్తికి అర్థమవుతుంది. మంచి మనసు ఉండొచ్చు, చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో, కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు, అనుభవం లేనప్పుడు, మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అవుతుంది. అలాంటిది ఆయన అద్భుతంగా 4,000 ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7,000 చొప్పున ఒకటే రోజున చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర. మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అవి చూసిర్రా, బాబు సారును మించిన వాళ్ళు లేరు అన్నట్టే చెప్పిండు పవనాల సారు. ఇక డిప్యూటీ సీఎం గురించి సీఎం సార్ ఏమన్నాడో చూడర్రే.
నన్ను అరెస్ట్ చేసిన రోజున పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. ఎంత పట్టుదల ఉంటుందంటే, ఫ్లైట్ మీరు క్యాన్సిల్ చేస్తే నేను పోలేనా అని చెప్పి నేరుగా బై రోడ్డు వచ్చాడు. రోడ్లో వస్తే నందిగామలో మొత్తం రోడ్డు అంతా బ్లాక్ చేసి పక్కన తిరిగినా రానియకుండా చేస్తే రోడ్డు మీదనే పడుకొని ధర్నా చేశాడు. మామూలుగా సినిమా వాళ్ళు ఇవన్నీ చేయరు. సినిమా వాళ్ళు ఏదైనా చేస్తే షూటింగ్లు చేస్తారు తప్ప నిజ జీవితంలో చేయరు. అలాంటి నిజ జీవితంలో పోరాట యోధుడిగా నిలబడ్డటువంటి మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు.
ఇక వరదలల్లా ముఖ్యమంత్రి చేసిన సాహసాలకు ఉప ముఖ్యమంత్రికి మస్తు సంబరమైందట.
కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి. ఒడిదుడుకులు, పొలిటికల్ ప్రాసెస్ ఒడిదుడుకులు ఉంటుంది. వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా, కానీ అట్ని తట్టుకొని అసలు ఎవరన్నా ఊహించలేం కదా. ఒక 53 రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయేవాడిని.
తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయని నేను డేట్స్ ఇచ్చినా కూడా నేను ఆపేస్తాను ఆ రోజు. ఎందుకంటే ఆయన అంత సఫర్ అవుతా అని ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం కూడా నాకు ఇబ్బంది అనిపించేసింది. నా ప్రొడ్యూసర్ చెప్పాను, రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ రోజున. తప్పట్లేదు, నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం, అందుకని చేస్తాను, దయచేసి మీరు అర్థం చేసుకోండి అని. అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చేయూతనిచ్చేలా చేసింది.
ఇక గిట్ల 100 దినాలల్లో పొట్టు పొట్టు పని చేసినాం, రాష్ట్రాన్ని ఉరికిస్తాన్నాం, ఇక ముంగట కూడా దుమ్ము లేపుతాం అన్నట్టే ఒకళ్ళనొకళ్ళు మస్తు మెచ్చుకున్నారు లీడర్ సాబులు. ఇద్దరు పెద్ద సార్లు పోటీ పడి ఒకళ్ళనొకళ్ళు మెచ్చుకునేటాలకు పర్షాన్ అయినరట చాలా మంది.